నిషేధిత డ్రగ్ హిరాయిన్ ను రాజస్థాన్ రాష్ట్రం నుండి హైదరాబాద్ తరలించి ఇక్కడ యువతకు అమ్ముతున్న ఇద్దరు సభ్యుల అంతరాష్ట్ర మూటాను అదుపులోకి తీసుకున్నారు రాచకొండ పోలీసులు హైదర్నగర్ పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు హెరాయిన్ ను అమ్ముతున్న రాజస్థాన్ రాష్ట్రాన్ని చెందిన ఇద్దరు వ్యక్తులను ఎల్బీ నగర్ ఎస్ఓటి పోలీసులు సహకారంతో అదుపులోకి తీసుకున్నారు వారి వద్ద నుండి యాభై లక్షల రూపాయల విలువ కలిగిన ఎనభై గ్రాముల హెరాయిన్

స్పేస్ంది దాన్ని ఫోకస్ చేస్తున్నాను ఇప్పుడు వీళ్ళు ఇద్దరు నేరస్తులు ఉన్నారు ఇందులో అశోక్ కుమార్ అని అతను ఇతను బీ ఫార్మసీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు ఇతను లందర్లో ఉంటున్నాడు బట్ ఇది నేటివ్ ఆఫ్ జాల్బో డిస్ట్రిక్ట్ ఆఫ్ రాజస్థాన్ ఇంకో పిల్లవాడు అతను మైనర్ ఉన్నాడు అతను జూనియర్ కాన్ఫిడెంట్ సో విఆర్ నాట్ డిస్పోజింగ్స్ నేమ్ బట్ అతను చాలా యాక్టివ్గా కూడా ఈ ఫెడ్లో వాళ్ళకు బెడర్గా పనిచేయడంలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు వీళ్ళు ఇంతకుముందు కూడా రెండు సార్లు తీసుకోవడం జరిగింది మొదటిసారి ఇంపార్ట్ పడ్డారు ఇంటర్నేషనల్ మార్కెట్లో యాభై లక్షలు ఈ ట్రాక్ట్ దీంట్లో ఏంటంటే వీళ్ళు అక్కడికి తీసుకొచ్చిన తర్వాత డిఫరెంట్ మెథర్స్లో వీళ్ళకు అమ్ముతున్నారు ఎవరైతే కన్జూమ్ చేస్తున్నారో ఈ ఫెడిలర్స్గా వీళ్ళు చేసిన యాక్టివిటీలో ఆ ముఖ్యంగా లారీ డ్రైవర్స్ కి అమంటునారు అలానే స్టూడెంట్స్ గ్రూప్ ద్వారా వెళ్ళినట్టునే సో వి ఆర్ ట్రై టు ఫైండ్ అవుట్ ద వెదర్స్ పీపుల్ గోట్ హెరోయిన్ ఫ్రమ్ దిస్ పీపుల్ డిఫరెంట్ మెథడ్స్ నో ఫాలో చేస్తు ప్రియస్ సర్వేలో కల్విటేటెడ్ చేస్తునారు వి ఆర్ ప్రైమరీ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ నే మనం ఒక గ్రూప్ లో పెట్టి గో చేస్తున్న వచ్చేది మనం రేట్ డెస్టినేషన్ పోయి ఉన్నాయి ఇక్కడ మంచిగా ఉంది కంపెనీస్ కింద బట్ సచ్ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కంపెనీస్ ద్వారా కూడా వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు ఎందుకంటే పోలీస్ ఫోకస్గా ఉంది ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే పట్టుకుంటారనే భయం కూడా కావచ్చు బట్ న్యూ యార్క్స్ బాట్ ఏ కార్ వాళ్ళు ఎంతగా మార్పు చేస్తా వీళ్ళు సడన్లీ ఉంటుంది ఇందులో ఇప్పుడు నేరకు పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎలా మోడల్ ఆఫర్ అండ్ అయ్యింది ఎలా ట్రాన్స్పోర్ట్ కూడా మేము ఇందులో తీసుకురావడం జరిగింది ఇక్కడ మీకు ఏంటంటే ఒక కవర్ జాబ్ చేస్తున్నారు రేటింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో పనిచేస్తున్నారు కానీ వాళ్ళు ముఖ్యంగా ఈ ఫ్యాక్ట్స్ను తీసుకురావడము ఇక్కడ రాష్ట్రంలో కానీ కేట్రానికి కానీ మమ్మీ సర్క్యులేషన్ పెట్టడము ఈ బెడ్డర్గా పనిచేస్తున్నారు వీళ్ళు అక్కడ ఫైవ్ టు సిక్స్ థౌజండ్ రూపీస్ ఉంటుందని డిమాండ్ టెన్ టు ట్వంటీ థౌసండ్ రూపీస్ వరకు ఒక గ్రామ్ ఇక్కడ అవ్వడం జరుగుతుంది ఇన్నోవేటర్ అయ్యింగ్ అండ్ కమర్షియల్ క్వాలిటీ ముప్పై గ్రాములు ఉంటే దాటితే కమర్షియల్ క్వాలిటీ అవుతుంది ఎయిటీ గ్రామ్స్ మనం ఇద్దరు మినస్లను అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళను మన ఎన్బిపిఎస్ యాక్ట్లో ఎలెవెన్ సెక్షన్స్లో వీళ్ళను రిమాండ్ చేయడం జరిగింది అయితే మీకు వాటి కావాల మెటీరియల్ మార్తానాలో సబ్మిట్ చేయాల్సింది కాబట్టి కనిపించాల్సి వచ్చింది నెక్స్ట్ టైం మీరు దానికి మేము ఒక ఉదాహరణ తీసి మీకు తప్పకుండా ఇస్తాం అండ్ ది షార్ట్ బోజెస్ అనేది గుడ్ క్వాంటిటీ ఆఫ్ కాబట్టి ప్రొఫెషనల్గా కన్మిషన్ మీద ఫోకస్ చేస్తున్నాం మనము ఎయిటీ పర్సెంట్ ఇదిలో స్టాండర్డ్ కన్విషన్ స్పెషల్ ఏజెన్స్ ఇన్ దేషన్లో జరుగుతుంది ఆ లెవెల్ ఆఫ్ కన్మిషన్ రేట్గా పెంచాలని చూస్తున్నాం కాబట్టి ప్రొసీజర్ ల్యాబ్స్ లేకుండా జాగ్రత్త తీసుకుంటున్నాము అందులో భాగంగానే ఇది మార్తాన్న దగ్గర పంపించడం జరిగింది నెక్స్ట్ ఇయర్ వీళ్ళు అవుట్ లీగల్ పర్స్పెక్టివ్లో ఒపీనియన్ తీసుకొని వీళ్ళకి డీటెయిల్స్ పిక్చర్స్ అవి కానీ లేదంటే చేయాలోచిస్తాను ఇందులో ఏంటంటే చాలామంది డిఫరెంట్ బాక్స్ ఆఫ్ బ్యాంక్ కూడా ఇన్ఫోడ్ అవుతుంది స్టూడెంట్స్తో పాటు ప్రొఫెషనల్స్ లేకుంటే ట్రక్ డ్రైవర్స్ ఇట్లా ఉన్నారు బాడీ వాళ్ళ వాళ్ళు ఉండడం వల్ల చాలా రోడ్ యాక్సిడెంట్స్ జరగడానికి అవకాశం ఆస్కారం అవుతుంది కాబట్టి ఇటువంటి ఉన్నప్పుడు షుడ్ పెద్ద ఇన్ఫర్మేషన్ కాబట్టి మాకు ఇన్ఫామ్ చేయాల్సిందని మేము అడుగుతున్నాం ఇంట్లో ఏంటంటే ఈ పనిష్మెంట్ ఆల్సో చాలా సీరియస్ లెవెల్ పనిష్మెంట్ ఉంటుంది టెన్యర్స్ ఉంటుంది డెత్ కూడా ఇందులో అవకాశం కన్సూమ్ చేస్తున్నది కానీ బెడ్లర్గా ఉన్న వాళ్ళు సో కన్జ్యూమ్ చేయడం కూడా ధైర్యం సో ఇది మనం మన ఈ సివియర్ సివియారిటీ ఆఫ్ ద పనిష్మెంట్ నాట్ ద్యూస్ ద పీపుల్ ఆర్ కన్జ్యూమింగ్ ఇనిషియలీ ఫ్రెండ్స్ సైకిల్లో ఉండి స్టూడెంట్స్ ఉంటే దాని తర్వాత అడిక్షన్ వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఆ స్టేజ్లో మనం ఆపకుండా ఉంటే వాళ్ళు ఒకసారి అడిక్ట్ అయిపోతే ఈ కొరణ డబ్బులు లేకపోతే మళ్ళీ బెడ్లర్గా మారుతున్నారు సో దట్ ఇస్ వాట్ ఇలా రూపాంతరం చెందుతున్నారు దాని తర్వాత వాళ్ళు మళ్ళీ అమ్మాయిలు కాబట్టి మళ్ళీ వేరే వాళ్ళను మళ్ళీ కన్సే విధంగా చేస్తున్నారు ఇది ఒక ఎక్సెస్ ఆపరేట్ అవుతుంది సో టైం యూట్ స్టూడెంట్స్ కొన్ని చేసి వాళ్ళని అలవాటు చేస్తారు అలవాటు చేసిన తర్వాత అతను మళ్ళీ కొనాలనుకుంటే మళ్ళీ కావాలంటే డబ్బులు ఉందో కాబట్టి అతను ఈ బిజినెస్లో వస్తున్నాడు బిజినెస్లో వచ్చి తీసుకొచ్చి ఇలా నేరెస్గా ఉండిపోతున్నాడు అది తెచ్చిన అమ్మాలంటే మళ్ళీ టూ పీపుల్ సో ఇట్లా స్ప్రెడ్ చేయడం చూస్తున్నారు సో దిస్ ఇస్ వాట్ అవర్ సివిల్ సొసైటీ అండ్ ప్రెస్ షుడ్ అన్లైట్ విక్టిమ్స్ ఆఫ్ దిస్ థింగ్ సో దట్ దే నాట్ గెట్ ఇన్ దిస్ ట్రాక్ ఎక్కడైనా చిన్న చిన్న పార్టీలు జరుగుతున్నాయి కాలేజ్లో చిన్న చిన్న ఇంట్రొడ్యూస్ చేస్తున్నారు ఫ్రెండ్ షో కానీ డిఫరెంట్ ప్రొఫెషనల్స్ కానీ సో ఆ వీటి మీద మనము ముందంచే ఎటువంటి అవేర్నెస్ క్రియేట్ చేస్తే ఇట్స్ ఎడిక్షన్ మనసు గెట్ ఇన్ దిస్ డిఫరెంట్ కమౌట్ అవుతారు మీద ఫోకస్గా ఉంది మంచిగా రివ్యూ చేసినప్పటికీ డ్రగ్స్ పైన చాలా ఇంపార్టెంట్ ఫోకస్ ఉంది విద్యార్థులు డ్రగ్స్ అన్న స్టూరియస్ సీట్స్ రౌడరీ యాక్టివిటీస్ లేకపోతే ల్యాండ్ రిలేటెడ్ మాఫియాస్ వీటి మీద ఎక్కువగా ఫోకస్ ఉంది కాబట్టి ఆపరేషన్ ఇటో హై కరే పోలీస్ సర్కార్న్ కుడా ఉండినే ఇటో వార్డు బ్రస్ సర్కార్న్ చత్తాస్ తో ఎస్ఓడి హెల్మెటెగర్ గా జోన్ ఆఫీసర్స్ కి ఆ డైరెక్ట్ ఈ ట్రాక్ ఆపరేటర్స్ వాల దే ఈజీగా అన్విసార్చ్ చేస్తారు సైక్రోవర్క్ వేలియొ ఎవర ఎవ కామ్ యాగ్ అని అంశం సంబంధిసియ బన చెక్కరే సర్ వాలకిన కౌన్సిల్ కూడా జరుగుతందా కంటిన్యూస్ మీకు ఆ వేల్ దే సో కన్ ట్రాక్షన్ విల్ గెట్ ద డిటైల్స్ ఆఫ్ స్టై నాట్లో మేము డిఫరెంట్ ఏజ్ గ్రూప్లో ఉన్నప్పుడు డిఫరెంట్ హాస్పిటల్లో నేను బీల్ చేస్తాను ఇక్కడ విలువ ఉండదు కాన్ఫిడెన్స్ రా కాబట్టి వేరే చెప్పట్లేదు సో అలానే మేము చేసి వీఆర్ నో ఫోకస్ కేసు పెట్టడంతో పాటు అడ్మిషన్ రావడం అలానే మళ్ళీ ఇటువంటి జాగ్రత్తగా ప్రివెంట్ చేయడం అనేది ఒక స్ట్రాటజీగా జరుగుతుంది సార్ వీళ్ళిద్దరు ఒకే ప్లేస్ వాళ్ళు డిస్టిక్ ఇద్దరు ఒకే ప్లేస్ వాళ్ళు అక్కడ పరిచయాన్ని